శభాష్సంజీవి ధారావాహిక మొదటి భాగం. రచన ఓట్ర ప్రకాష్ రావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బడిలో మ్యాజిక్ కార్యక్రమం జరుగుతోంది. పిల్లలందరూ ఆసక్తితో చూస్తున్నారు. ఒక్కొక్క మ్యాజిక్ ప్రదర్శనకు సంతోషంతో చప్పట్లు తడుతున్నారు. మెజిషియన్ పిల్లల వైపు చూస్తూ, బాలబాలికలారా, ఇప్పుడు భూదేవి తాపం పెరిగిపోయిందంటారే, ఎందుకో చెప్పగలరా అడిగాడు. భూమి అంతా ప్లాస్టిక్తో నిండిపోయింది, వర్షం నీరు కూడా భూమిని తాకడం లేదు అన్నాడు అద్విక్. ఇంకా అడవులు నరికి ఇండ్లు కట్టడం, చెరువులు ఆక్రమించుకుని ఇండ్లు కట్టడం అంది రుత్వి. చాలు చాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు చెప్పవచ్చు. గురుత్వాకర్షణ శక్తి వలన మీరు భూమిపై నడుస్తున్నారు, మరి మీరు చంద్రునిపై అలా నడవగలరా అడిగాడు. నడవలేం సార్, తేలుతూ నడుస్తాం, ఎందుకంటే అక్కడ గురుత్వాకర్షణ శక్తి చాలా తక్కువగా ఉంటుంది అన్నాడు ధీరజ్. భూమాతకు ప్రాణం వస్తే ఏం చేస్తుందో తెలుసా? ప్లాస్టిక్ వస్తువులకు మాత్రం గురుత్వాకర్షణ శక్తి కలగకుండా చేస్తుంది అంటూ ఒక అబ్బాయిని చూస్తూ, నీ పేరేంటి అడిగాడు. నా పేరు కృతిన్ అన్నాడు. మంచి పేరు కృతిన్, నీవు వేదిక మీదకు వచ్చి అక్కడున్న ప్లాస్టిక్ బాటిల్ నందున్న నీటిని తాగి బాటిల్ అక్కడ పారవేయి అన్నాడు మెజిషియన్. కృతిన్ మంచినీరు తాగి ప్లాస్టిక్ బాటిల్ నేల మీదకి విసిరివేశాడు. ఆ ప్లాస్టిక్ బాటిల్ ఒక్కసారిగా పైకి వెళ్లడం చూసి అందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. భూమాతకు ప్రాణం వస్తే ఈ ప్లాస్టిక్ తన పైన పడకుండా ఆకాశం వైపు లేక సూర్యుడి వైపు విసిరివేస్తుంది. అందుకే ఇప్పుడు ఆ ప్లాస్టిక్ బాటిల్ పైకి వెళ్లేలా చేసింది. ఇంకొక అబ్బాయి ఎవరైనా వస్తారా అనగానే ప్రమోద్ చేతిని పైకి లేపుతూ, నా పేరు ప్రమోద్ అన్నాడు. వెరీ గుడ్ ప్రమోద్, నీ పేరు నేను అడగకుండానే చెప్పావు. అక్కడ ఒక మూలన ఉన్న ప్లాస్టిక్ కవర్ల సంచి తీసి నేల మీద విసిరివేస్తే భూమాత ఏం చేస్తుందో చూద్దాం అన్నాడు. ప్రమోద్ ఆ ప్లాస్టిక్ సంచి తీసుకుని నేల మీద విసిరివేశాడు. మరికొన్ని క్షణాల్లోనే అది పైకి వెళ్ళింది. అందరూ ఆశ్చర్యంతో సంతోషంతో చప్పట్లు కొట్టారు. మెజిషియన్ అంకుల్, అలా ఆకాశంలోనుకో లేక సూర్యగ్రహానికో వెళ్ళిందంటే అది కూడా కలుషితమవుతుంది అంటూ లేచి అడిగింది సహజ. నీవు చెప్పిన లాజిక్ సరైనది, నేను అంతవరకు ఆలోచించలేదు. భూమాత మీద ప్లాస్టిక్ వేయవద్దండి, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించండి అన్న పాయింట్ మీద ఈ మ్యాజిక్ చేశాను అన్నాడు. మరికొన్ని మ్యాజిక్కులు చేసిన తర్వాత అవగాహన కలిగించే మ్యాజిక్ మాత్రమే చేయాలని హెడ్ మాస్టర్ వెంకట్రమణ గారు చెప్పడం వల్ల ఈరోజు అవగాహన కలిగించే మ్యాజిక్కులు మాత్రమే చేశాను, ఇక సెలవు అంటూ చేతులు జోడించాడు.
హెడ్మాస్టర్ తన ప్రసంగంలో మ్యాజిక్ ప్రదర్శించిన మేఘనాథానికి కృతజ్ఞతలు తెలిపిన తర్వాత అవగాహన కలిగించే ప్రదర్శనలు చేయాలని చెప్పినప్పుడు తొమ్మిదవ తరగతి చదువుతున్న సంజీవి తాను చేసే ప్రదర్శనకు అనుమతి అడిగాడు. అది మ్యాజిక్ కాకున్నా ఆ ప్రదర్శన ద్వారా మీలో తప్పకుండా మార్పు వస్తుందని ఆశిస్తున్నాను. అందుకే సంజీవి ఆ ప్రదర్శన చేయడానికి అనుమతించాను అన్నారు. వేదిక కింద ఉన్న ఎలక్ట్రిక్ స్టవ్ మీద ఒక పాత్ర ఉంచాడు సంజీవి. అందులో గుడ్డిగోలా కంపెనీ పానీయం పోసిన తర్వాత స్టవ్ ఆన్ చేశాడు. కొంత సమయం తర్వాత నల్లని తారులాంటి పదార్థం మిగిలింది. మీరు ప్రతిరోజు తాగే ఈ గుడ్డిగోలా కంపెనీ పానీయంలో తారులాంటి విషపదార్థం చూడండి. అది ఆరోగ్యానికి పూర్తిగా చెడుపు చేస్తుంది. మీరంతా చదువుకుంటున్న విద్యార్థులే, మీకు నేను పెద్దగా చెప్పనక్కర్లేదు. అందరూ వరుసగా వచ్చి ఇందులో మిగిలిన ఆ విష పదార్థం చూడండి. పోషక విలువలు లేని ఈ పానీయం వల్ల ముఖ్యమైన చాలా వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. ఇందులో ఉపయోగించే కృత్రిమ తీపి పదార్థమునందు చక్కెర శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల క్యాన్సర్ రావడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఇక మీరు ఈ కూల్ డ్రింక్ తాగుతారో మానుకుంటారో మీ ఇష్టం అన్నాడు సంజీవి. అందరూ వరుసలో నిలబడి ఆ పాత్రలో మిగిలిన నల్లని గట్టి పదార్థాన్ని చూడగానే ఇక మీదట ఆ చల్లటి పానీయం తాక్కూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు. శభాష్ సంజీవి, శభాష్ సంజీవి అంటూ పొగుడుతూ ఉంటే ఉప్పొంగిపోయాడు సంజీవి. నా ఈ ప్రదర్శనకు ఇంతమంది ఇంతగా స్పందిస్తారని ఊహించలేదు. ఇదే ప్రదర్శనను విద్యాధికారుల అనుమతితో మన జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రదర్శించాలని అనుకుంటున్నాను అన్నాడు సంజీవి. తాను చేసిన ప్రదర్శన వల్ల మరిన్ని కష్టాలకు గురి కావలసి వస్తుందని ఆవగింజంతైనా ఊహించలేదు సంజీవి. ఆ ఊర్లో జడ్డు అనే వ్యాపారి ఉన్నాడు. అతని అసలు పేరు జడ్డు కాదు, అది అతను పెట్టుకున్న పేరు. తన అంగడికి వచ్చిన వారిని ఎలాగైనా తన మాటలతో మైమరపించి జిడ్డులాగా పట్టుకుని కొనిపించేవాడు. అందరూ అతన్ని జిడ్డు అని పిలుస్తూ ఉంటే జిడ్డు అన్నది సిగ్గుగా అనిపించి జడ్డు అన్న పేరు పెట్టుకున్నాడు. బడిగంటలు కొట్టడానికి ఐదు నిమిషాల ముందే ఇంటిలో ఉన్న భార్య అంగడికి వచ్చింది. బడిపిల్లలందరూ తన అంగట్లో అమ్ముతున్న గుడ్డిగోల చల్లని పానీయం కొనుక్కుని తాగి వెళ్ళేవారు. ఆ సమయాన ఒక్కసారిగా కొనడానికి పిల్లలందరూ గుంపుగా రావడం వల్ల జడ్డు భార్య భర్తకు సహాయం చేసేది. బడిగంటలు కొట్టగానే జడ్డు ఆనందంతో బడి బయటకు వస్తున్న పిల్లల్ని చూడసాగాడు.
పిల్లలందరూ బడి గేటు నుండి వేగంగా తన అంగడికి రావడానికి బదులుగా నేరుగా ఇళ్లకు వెళ్తూ ఉన్న పిల్లల్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. రే ఏంట్రా గుడ్డిగోల డ్రింక్ తీసుకోకుండా వెళ్తున్నారు? ఒక అబ్బాయిని పిలిచి అడిగాడు. ఇక మీదట గుడ్డిగోల తాక్కూడదని నిర్ణయించుకున్నాం జిడ్డు అంకుల్ అన్నాడు. ఎందుకురా బాధగా అడిగాడు. నీవు అమ్మే కూల్ డ్రింక్లో ఎన్ని రకాల విష పదార్థాలు ఉన్నాయో శాస్త్రీయంగా సంజీవి చూపించాడు. ఇక మీదట ఎవరూ తాగరు అని చెప్పాడు ఆ పిల్లవాడు. మొదటిసారి కోపంతో గట్టిగా ఆ సంజీవి ఎవట్రా అని అడిగాడు జడ్డు. వాడు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు అంటూ ఒక విద్యార్థి సమాధానమిస్తూ వెళ్ళాడు. చండుడు ఆ జిల్లాకు చెందిన గుడ్డిగోలా కంపెనీ చల్లని పానీయానికి టోకు వ్యాపారి. జడ్డుకు ఫోన్ చేశాడు. జడ్డు, ఈరోజు వ్యాపారం ఎలా ఉంది? ఏం చెప్పంటారు సార్, ప్రతిరోజు వందకు తక్కువ కాకుండా అమ్ముడుపోయేవి. ఈరోజు ఒక్కటి అమ్ముడుపోలేదు. ఈరోజు బడి సెలవుదిలేరా? బడి సెలవులేదు, పిల్లలందరూ వచ్చారు. ఎవడో సంజీవి అనే వెధవ తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. వాడు మనం అమ్ముతున్న గుడ్డిగోలా పానీయంలో విషతుల్యమైన పదార్థాలున్నాయని బడి పిల్లల ఎదుట శాస్త్రీయంగా నిరూపించాట. ఎవరూ ఇక ఈ కంపెనీ పానీయం తాక్కూడదని నిర్ణయించుకున్నారట చెప్పాడు. నేను రేపొచ్చి వ్యాపారం ఎలా వృద్ధి చేయాలో చెబుతాను అన్నాడు చండుడు. మరుసటి రోజు సాయంత్రం బడి వదలగానే ఒక్క విద్యార్థి కూడా అంగడి వైపు రాలేదు. జడ్డు బాధగా తన ముఖానికి చెమటతో పట్టిన జిడ్డును తుండుగూడతో తుడుచుకున్నాడు. చండుడు రాగానే, ఈరోజు ఒక్క కూల్డ్రింక్ కూడా అమ్ముడుపోలేదు బాధగా అన్నాడు. జడ్డు, ఇంతకు మునుపు గుడ్డిగోలా పానీయాలు తయారు చేసే కంపెనీ యజమాని అయిన కాలకేయుడితో మాట్లాడాను. కొన్ని రోజుల్లో మంచి ఆలోచన చెబుతానన్నారు. ఆ సంజీవి ఎవడు అన్నాడు. సంజీవి గురించి వివరంగా చెప్పిన తర్వాత నా జీవనాధారమే ఈ వ్యాపారం అన్నాడు జడ్డు. ఈ జిల్లా మొత్తానికి నా పూర్తి ధనమంతా గుడ్డిగోలా పానీయం మీద పెట్టుబడి పెట్టాను. నీకే కాదు నాకు నష్టం రాకూడదంటే సంజీవి లాంటివాడు చేసింది తప్పు అని అందరికీ నమ్మకం కలిగించేలా చేస్తాను జడ్డు అన్నాడు. ఈ పానీయానికి గుడ్డిగోలా అని పేరు పెట్టారు ఎందుకు? గుడ్డి అంటే కళ్ళు కనపడింది అన్న అర్థం వస్తుందిగా అంటూ ఒకడు వెక్కిరించాడు. చెప్పాడు జడ్డు. అసలు ఈ పానీయం కనిపెట్టింది మన దేశం వారు కాదు, ఆ దేశం వారు గుడ్డిగోలా అన్న పేరు పెట్టారు. మన తెలుగు రాష్ట్రాల్లో అర్థం సమస్య, మిగతా చోట్ల కాదు. అయినా పేరులో ఏముంది? మన పానీయం చాలా విషమైంది అని సిఎస్సి లాంటి ప్రభుత్వ విజ్ఞానులు చెప్పినా విద్యార్థులు యువకులు గుడ్డి పేరు గురించి పట్టించుకుంటారా?
పేరులో ఏమీ లేదు, అంతా మన ప్రకటనలో ఉంది అన్నాడు చండుడు. సార్, నిజంగా ఈ పానీయం అంత ప్రమాదకరమైందా అడిగాడు జడ్డు. జడ్డు, నీకు లోకం పోకడా తెలీదు. ఇతర పానీయాలతో పోలిస్తే ఇది పెద్ద ప్రమాదకరమైంది కాదు. కానీ మన అభివృద్ధి భరించలేక అందరూ మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ ఒక అబద్ధపు బాణం వదిలాడు చండుడు. ఇంకా ఉంది శభాష్ సంజీవి ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.